ఒరే సుబ్బా, నీ కలరవాలనుకుంటా, నీ ఎక్స్ప్రెషన్ అసలు కనిపించట్లేదురా.
అది చూసేవాళ్ళు మనసు బట్టి ఉంటుందిరా.
అబ్బో, నీ మనసు గురించి ఆ షకీలాకి ఇన్ని లెటర్లు రాసివా, ఒక్క రిప్లై వచ్చిందా?
ఇస్తాదిరా, అది ఇప్పటికప్పుడు ఏదో రోజు ఇస్తాదిరా.
ఇస్తుంది ఇస్తుంది, పోలీసులు చెప్పి బాగా కుమ్మిచ్చేస్తుంది, అప్పుడు ఉంటది.
తను అట్టానిది కాదురా.
అబ్బో, మరి ఎలాంటిదో?
తను ఒక అద్భుతం చూసేవాళ్ళకి, తనకు అమృతం తాగే వాళ్ళకి.
అదొక వికృతి నచ్చని వాళ్ళకి.
రేయ్ సుదర్శన్, రేయ్
రే కర్రోడా,
రేయ్ ఏమైందిరా?
చూడరా రాము, నా సైకిల్ అవమానిస్తున్నాడు రా. నా సైకిల్కి లెటర్ రాయమని ఎంత ఖర్చు పెట్టాను రా, ఎన్ని పార్టీలు ఇచ్చాను రా.
రే సుబ్బు, ఈసారి షకీలాకి లవ్ లెటర్ నేను రాస్తాను రా, బాబాయ్ని పిలవరా.
ఓకే రామమ్మ, బాబాయ్ సీతారాం బాబాయ్.
అబ్బాయ్ పిలిచారా అబ్బాయ్?
వచ్చావా? మన వాళ్ళకి ఏం కావాలి అడిగి ఇచ్చేసి.
ఆ పాత బ్యాలెన్స్ క్లియర్ అయితే కదా అబ్బాయ్ ఇప్పుడు ఇచ్చేది.
బ్యాలెన్స్లు అడగద్దు బాబాయ్, రిలేషన్లు పాడైపోతాయి.
అట్టా ఏమొద్దురా అబ్బాయ్, మొత్తం ఇచ్చిన తర్వాత ఇస్తాను.
అంత కోపడితే ఎలా బాబాయ్? దో నీ బ్యాలెన్స్ అన్ని క్లియర్ చేయించేస్తా.
లేదురా అబ్బాయ్,
రే సుబ్బు,
సరే బాబాయ్ ఇచ్చే.
నువ్వు చెప్పావు కదా ఓకే.
క్వార్టర్ ఇచ్చావు, వాటర్ ఎక్కడ బాబాయ్?
గోదావరంతా వాటరే కదా అబ్బాయ్,
బాబాయ్ పచ్చడుందా?
మన దగ్గర లేనిదేంటబ్బాయ్?
నువ్వు దేవుడి బాబాయ్.
ఎరా సుబ్బు, ఇంకేంట్రా విశేషాలు?
అరే మామ, తాగింది ఒక పెగ్గరా, అప్పుడే మర్చిపోయావా?
ఆపరా, లెటర్ గురించే కదా రాస్తాను. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందిరా.
ఎవరు పంపతీసి బిల్లు కడతావేందే?
రేయ్, సుబ్బుగాడు ఉండగా వాడెందుకు కడతాడురా?
కరెక్ట్ రో. మొత్తానికి నీ ఆనందానికి కారణం ఏందో?
నేను జానకి ప్రేమించుకుంటున్నారా.
అవునా?
కంగ్రాట్స్ రా మావా,
కంగ్రాట్స్ రా
కంగ్రాట్స్ రా
కమాన్ రా.
బాబాయ్. ఈరోజు నువ్వు ఎక్కడికి పోవడం అవసరం లేదు, సరుకు ఇక్కడ ఖాళీ అయిపోవాల్సిందే.
ఆరు ఖాతాలో కూడా ఆర్డర్లు ఎక్కువ రా నాయన. ఏం కావాలో చెప్పండి.
సేమ్ యాజ్ it is ఐదుగురికి ఐదు కోటర్లు ఇచ్చాయి.
మామ, నా లెటర్ రా.
పేపర్ అందుకోరా నువ్వు. ప్రియమైన నా ప్రియురాలికి ప్రేమతో నీ ప్రియుడు సుబ్బు రాయునది.
వహువా వహువా,
వాహ్వా వాహ్వా.
చిటికెడంత నా మనసు పిడికిడంత నీ గుండెను కోరుతుంది.
అబ్బో అబ్బా, వీడేం చిల్లరంగడిలో పనిచేస్తున్నాడంట్రా.
విసనకర్రంత నా మనసు విశాలమైన నీ మనస్సును కోరుతుంది. అది నీకు తెలుస్తుందా?
ఒరే సుబ్బు, ఇదొక్క లైన్ చాలరా, నీ లైఫ్ సెట్ అయిపోయిందా.
చాలు.
ఆ షకీల వీడి దగ్గర కూడా రాలేదు.
ఇక రెచ్చిపోరా రే.
నిన్ను చూస్తూ గడిపా నా యవ్వనం నీ యవ్వనానికి కావాలిన నా నయనం.
మొత్తానికి వీడు ఎవనంలో ఉన్నాడు అంటావు.
ఒప్పుకుంటే అవుతాను నీ ఇంటివాణ్ణి, కాదంటే అవుతాను ఒంటరోణ్ణి.
అబ్బా వహువా వహువా,
వాహ్వా వాహ్వా, నువ్వు అంటరే.
నీ రాక కోసం, నువ్వు రాసే సమాధానం కోసం ప్రేమతో ఎదురుచూసే నీ ప్రియుడు సుబ్బు.
అబ్బా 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 అబ్బా, సూపర్ రా. ఎలా ఉందా?
అదిరిపోలా.
తీసుకో, వెళ్ళి పోస్ట్ చేయి, అయిపోద్ది.
పండుగ చేసుకో.
ఇదిగోరా రెచ్చిపో.
రేయ్ సిగ్గుపడిన చాలుగానే ఆ అడ్రస్ రాసి పంపించు.
రిప్లై వస్తుందా మామా?
రిప్లై అంటే హే షకీల్ అనే వచ్చేస్తుంది. రాకపోతే నెక్స్ట్ వీక్ ఇక్కడ డిస్కషన్ పెడుతున్నాం మనం. అరే సుబ్బు,
ఒరే బావా, సుబ్బలక్ష్మి పెళ్ళయిందా?
అవునురా, నువ్వు రాలేదా? మొన్న శ్రీకాకుళంలో జరిగినప్పుడు మనందరం కలిసి కార్లో పోయాం కదా, అప్పుడు బేబచ్చగా జరిగితే వాళ్ళ మర్యాదలు మామూలుగా ఉండవురా
అవునా?
రే రే
బాబు అసలు.
అవునవును.
ఇటేరా, అటు కాదురా.
అరే సారీ రా.
సారీ.
ఆ చెప్పండి చెప్పండి చెప్పట్లు.
చెప్పట్లు చెప్పట్లు.
డేయ్ ఈ ఊర్లో నీ పొజిషన్ ఏమనుకుంటున్నావురా నీ? అరే రే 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 ఏ ఏ వద్దు. అరే కరిబాబు కూర్చో కూర్చో కూర్చో, నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఉంటుందిరా. సరేరా బా మొదలు పెడతాం.
రేయ్ ఇంక మొదలెడదామా?
రే మొదలెట్టండి
ఒరే నువ్వు నీ బిళ్ళ.
వద్దురా, ఇట్రా, ఊరుకోరా.
అరే పిల్ల లైన్లో రండి రా. దాదా దాదా పట్టండి పట్టండి, one by one one by one.
అందరికీ ప్లేట్లు వచ్చినాయా? ఇదిగో తీసుకో, కావాలా తీసుకో,
రే కడుపు నిండా తినండి, మొహమాట లేకుండా తినండి అందరూ.
రేయ్ ముందు అన్నం పెట్టరా.
కానివ్వండి కానివ్వండి కానీరా. రేయ్
రారా.
వీడు పెట్టే పప్పు అన్నానికి ముత్తులో రజనీకాంత్లా ఫీల్ అయిపోతున్నాడు. రేయ్ నువ్వు అనుకున్న దానాల్లో ఒక దానం అయిపోయిందిరా, నెక్స్ట్ రక్తదానం.
మామా, అన్నం తింటారా మామా?
రేయ్ రక్తం ఇచ్చే ముందు తినొచ్చా? పా. రే సుబ్బు గబాన్ పోయి డ్రెస్ మార్చుకోని రా.
రే మీరు కుమ్మేంట్రా.
రే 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 అవ్వా, ఏంట్రా ఇదంతా?
రేయ్ ఏం చేస్తున్నావురా?
ఒరే సుదర్శన్ నువ్వు తప్పుకో
బట్టలు మార్చుకోరా అంటే పూజలు చేస్తున్నావు పూజలు.
చంద్రయ్య,
అమ్మాయి గారు.
రాము వాళ్ళ ఇంటికి వెళ్ళి రాము నేను రమ్మంటున్నానని చెప్పిరా.
అలాగేనమ్మా.
మా సుబ్బుగారు రక్తదానం, అందరికి పళ్ళు పంచేయండి. సైడ్ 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 అయ్యి టింగ్. పనికి మొదలడా గుండె ఆడ పెట్టుకున్నావురా?
అరే మావా, ముందే చెవిలో పెట్టుకోరా.
ఓ sorry sorry, టింగ్. Okay it's okay. ఒరే మావోయ్, ఖుషి సినిమాలో పవన్ కళ్యాణ్ పెట్టి భూమికకి వెళ్ళినట్టు నీ బ్లడ్ చెన్నై, తిరుత్తని, కోయంబత్తూరు మీదుగా కేరళకి వెళ్ళి షకీలాకి చేరిపోద్దేమో.
మావా, అంతా మీ అభిమానం మావా.
దాన్నే ఉందిలేరా.
మావా ఈ శిబిరానికి స్పందన ఎలాగుంది?
ఏడు స్పందన, వాళ్ళందరూ బ్లడ్ ఇవ్వడానికి రాలా, నువ్వు ఇస్తుంటే చూద్దామని వచ్చారు. ఏయ్ పదండి పదండి, ఫ్రూట్స్ అయిపోతున్నాయి. రాత్రి పుట్టిన రత్నసేన, వీడు పగలు పుట్టిన పూర్ణచంద్రుడు. భలే సెట్ అయిందిరా. ఏమైనా నువ్వు మళ్ళీ నిరూపించావురా నీ ప్రేమకు ఆ శక్తి ఉందనే. ఒరే ఆ జ్యోతిలక్ష్మి థియేటర్లో ఏమాడుతుందిరా?
అబ్బా.